నా స్టైల్లో చికెన్ కర్రీ. ముందుగా ఒక బాండి పెట్టుకొని బాండీలో ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై అవనిచ్చి దానిలో చికెన్ యాడ్ చేయాలి. చికెన్ చికెన్ యాడ్ చేసిన తర్వాత దాని మీద కొద్దిగా సాల్ట్ వేసుకొని దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దాని మీద కొద్దిగా పసుపు యాడ్ చేయాలి. పసుపు యాడ్ చేసి మిక్స్ చేసుకొని మూత పెట్టాలి. మూత పెట్టిన తర్వాత బాగా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి తీసేసి దాంట్లో కరివేపాకు, కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ కుక్ చేసిన తర్వాత మళ్ళీ మూత తీసుకొని పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఒక టూ టమాటాస్ని యాడ్ చేసుకోవాలి. టమాటాలు ఉడికిన తర్వాత మన రుచికి తగినంత కారం వేసుకోవాలి. ఇది ఒక పది నిమిషాలు కుక్ అవ్వాలి మూత పెట్టేసుకొని. ఈలోపు మసాలా ఎలా యాడ్ చే మసాలా చూద్దాం. ధనియాలు, అల్లం, వెల్లుల్లిపాయి, ఎండు కొబ్బరి మిక్సీ పట్టుకొని ఆ పౌడర్ని కర్రీలో యాడ్ చేయాలి. ఆయిల్ పైకి తేలిన తర్వాత దించేసుకుంటే ఎంతో tasty chicken curry ready. Thank you.